నా పేరు రమేష్ బాబు. నాకు కాల్షియం స్కోరు 1054 ఉందండి. నేను ఈ సంజీవని హాస్పిటల్లో 15 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత 2 మంత్స్ తర్వాత చెక్ చేయించుకుంటే నాకు కాల్షియం స్కోర్ వచ్చేసి 800లోకి వచ్చిందండి, తగ్గిందండి. సంజీవని హాస్పిటల్ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు బాగా తగ్గిందండి. కాల్షియం స్కోర్ తగ్గదని మన ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడే డాక్టర్స్, హార్ట్ డాక్టర్స్ చెప్పేవాళ్ళు. కానీ ఇది బాగానే తగ్గిందండి. నాకు 200 వచ్చింది. అది కూడా నేను లేటెస్ట్ వచ్చిన టెస్టులు చేయించాను, దాంట్లో రిజల్ట్ బాగా వచ్చిందండి. సంజీవిని హాస్పిటల్ వాళ్ళు నాకు ట్రీట్మెంట్ చాలా బాగా చేశారండి. 15 రోజులు మన ఆయిల్ మసాజులు, థెరపీలు, ల్యాబ్ థెరపీలు, తర్వాత ఫుడ్ కంట్రోల్ అన్నీ చాలా బాగున్నాయండి. ఉదయం సాయంత్రం యోగా బాగా చేసామండి. తర్వాత నేను ఇంటికి వెళ్ళినా కూడా ఇవే కంటిన్యూ చేశానండి. తర్వాత ఇంటికి వెళ్ళినాక కంప్లీట్గా నేను మిలెట్స్ 5 రకాలు కంటిన్యూ 2 రోజులకు ఒక రకం చొప్పున చేశానండి. అన్నీ తీగజాతి కూరగాయలే తిన్నాను. దానివల్ల నాకు అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత నాకు ఇప్పుడు బీపీ కానీ షుగర్ కానీ ఏం లేవు, అన్నీ నార్మల్గా ఉన్నాను. అంతకుముందు కొంచెం కనపడేవి, అవి కూడా ఏం లేవు. తర్వాత కాల్షియం స్కోర్ కూడా చాలా బాగా తగ్గింది. సంజీవని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చాలా అద్భుతంగా ఉంది. నాకు నా ఫ్రెండ్స్ కూడా వచ్చి జాయిన్ అయ్యారు, వాళ్ళకి బాగా రిజల్ట్ వచ్చినాయండి. నమస్కారం అండి.